శ్రీ గురుభ్యో నమః. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఇష్టమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది గొలగమూడి. గొలగమూడి ఒక దివ్యక్షేత్రం. ఇది పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రం. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఇదెంతో బాగా నచ్చిన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడ పూర్వకాలంలో ఎన్నో ఏళ్ల కిందట యజ్ఞాలు యాగాలు జరిగాయని, ఇంతకంటే పవిత్ర స్థలం ఎక్కడా ఉండదని స్వామివారే తన భక్తులకు చెప్పేవారు. అయితే ఈ ప్రదేశం యోగభూమి కనుకనే స్వామివారు నిరంతరం అగ్నిగుండం అనే మహాయజ్ఞాన్ని ఇక్కడ సాగించేందుకు ఈ గ్రామంలోనే తన నివాసాన్ని స్వామివారు ఏర్పరచుకున్నారు. అయితే స్వామివారు పంతొమ్మిది వందల యాభై రెండవ ప్రాంతంలో తొలిసారిగా గొలగమూడికి వచ్చే నాటికి ఈ ఊరంతా ఒక చిన్న కుగ్రామంగా ఉండేది. నెల్లూరు నగరానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరం నుంచి ఒక మూలగా ఈ ప్రాంతం ఉండడంతో ఈ గ్రామం ఎలాంటి అభివృద్ధి చెందలేదు. ఈ ఊరంతా ఒక అడవిలాగా ఉండేది. బాహ్య ప్రపంచంతో పెద్దగా సంబంధాలు ఉండేవి కాదు. ఈ ఊరిలో అక్కడక్కడ కొన్ని మట్టి ఇళ్ళు, ఊరిలో పురాతనమైన శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవాలయం, ఆ పక్కనే కొద్ది దూరంలో ఒక చిన్న కోనేరు ఉండేవి. అయితే ఆ ఊరిలో సరైన రోడ్లు కానీ కనీసం తాగునీటి వసతులు కానీ ఉండేవి కాదు. అలా ఎంతో కాలంగా ఏ సౌకర్యాలు ఆ ఊరిలో లేవు. ఎక్కడ చూసినా అంతా ఎర్రమట్టి గులకరాళ్లతో రోడ్లన్నీ ఉండేవి. అయితే అక్కడ ప్రజలు మొదటి నుంచే కష్టపడే తత్వం కలవారు, మంచి మనస్తత్వం కలవారు కావడంతో ఆ చిన్న పల్లెలో ఎప్పుడూ ఎలాంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండేవారు. ఊరిలో ప్రజలు అందరూ కష్టపడి పనిచేసుకుని జీవించేవారు. కల్లా కపటం తెలియని ఆ ఊరిలో నిరుపేద మధ్యతరగతి రైతు కుటుంబాలు ఎక్కువగా ఉండేవి. ఒక రకంగా చిన్న అడవిని తలపించే ఆ చిన్న పల్లెటూరు నుంచి ప్రజలు పొదల మార్గంలో నిత్యావసరాల కోసం అప్పుడప్పుడు దూరంలో ఉన్న నెల్లూరు నగరానికి లేదా ఇతర ప్రాంతాలకు అప్పట్లో వాహనాలు లేక కాలినడకనే వెళ్తూ వస్తుండేవారు. అయితే కొంచెం స్తోమత ఉన్నవారు మాత్రం ఎడ్ల బండిలో వెళ్ళేవారు. అలా దారి తెలియక ఎక్కడో విసిరేసినట్లుగా ఉన్న మారుమూల ప్రాంతంలో ఉన్న ఆ పల్లెటూరులో ఆ తర్వాత కాలంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి రాకతో పునీతమైంది. భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదస్పర్శతో గొలగమూడి పావనమైంది. భగవాన్ వెంకయ్య స్వామి వారి మహిమలతో కొద్ది కాలంలోనే ఆ ప్రాంతమంతా పంట పొలాలతో శ్యామలమైంది. తర్వాత కాలంలో క్రమేణా రాష్ట్ర వ్యాప్తంగా గొలగమూడి వెంకయ్య స్వామి వారి ఊరుగా బాగా ప్రసిద్ధిలోకి వచ్చింది. ఆ తర్వాత గొలగమూడి స్వామివారి దివ్యక్షేత్రంగా విశిష్టత గాంచింది. స్వామివారు అక్కడికి చేరుకునే నాటికి ఇద్దరు సాధువులు అక్కడ ఒక చిన్న కుటీరంలో ఉండేవారు. స్వామివారు వచ్చాక కొద్ది కాలానికి ఆ కుటీరాన్ని వారు స్వామివారికి ఇచ్చి ఆ సాధువులు దేశ సంచారానికి వెళ్ళిపోయారు. అలా గొలగమూడి ప్రాంతం భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి రాకతో ఎంతో వైభవంగాంచింది. ఒకప్పుడు గొలగమూడి అంటే ఎవరికీ తెలియదు. అప్పటి స్వామివారి రాకతో అందరికీ తెలిసింది. ఇదంతా భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలే తప్ప మరొకటి లేదు. మళ్ళీ మనం మరొక వీడియోతో కలుద్దాం. నమస్కారం.